Telugu రాష్ట్రాలని నాడు చంద్రబాబు నాయుడు గారు మరి అక్కుట దీక్షతోటి అభివృద్ధి చేసిన క్రమం ఎట్టుండేదంటే, ఇక్కడి నుంచి మన వాళ్ళు చాలామంది మన బస్సుల్లో మరి గోవాకి, కర్ణాటకకి, మహారాష్ట్రకి ఇట్లా టూర్లకు వెళ్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ దాటుతామో ఈ బస్సుల్లో దడదడ దడదడని సౌండ్ వచ్చి ఆంధ్ర బోర్డర్ దాటిపోయాము, లేకపోతే అటు నుంచి వచ్చేటప్పుడు ఆంధ్ర బోర్డర్లోకి ఎమ్మటగా ఎంటర్ కాగానే స్మూత్ రోడ్ల మీద మంచిగా పోయే వెహికల్స్ తోటి అందరూ కూడా ఆంధ్రాలో ఎమ్మట ఎంటర్ అయ్యాము అని గుర్తించేవాళ్ళు. అలాగే ఈ రోజున ఈ ఫిలిం నగర్లో నాకు తెలిసి 500 రూపాయల గజం ఉండే, ఈ రోజున 2.5 లక్షల అభివృద్ధి చెందింది. అట్లానే ఇప్పుడు దేశంలో ఇక్కడ తెలంగాణలో సైబరాబాద్ అభివృద్ధి అంటే ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ చెప్పినట్టు అంత ఈజీ కాదు. వాళ్ళేముంది, నువ్వు కట్టావు, వీళ్ళు కట్టావు, మేము అభివృద్ధి చేసామంటే నీకు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే దావోస్ కానీ ఈడ కానీ సమ్మిట్లకి వెళ్ళినప్పుడు, ఇన్వెస్ట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు, ఇక్కడ ప్రపంచంలో ఎట్లా ఉంటుందంటే IT రంగంలో ఎప్పటికప్పుడు కొత్త లాంగ్వేజెస్ వస్తుంటాయి, కొత్త కంపెనీలు వస్తుంటాయి, దానికి బ్లూ చిప్ రేటింగ్లు ఉంటాయి. ఎప్పుడైతే నిబద్ధత గల లీడర్స్కి, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం బ్యాంకు లోన్ తీసుకున్నాం అనుకోండి, మనకు ఒక సిబిల్ రేట్ ఉంటుంది. ఎవరి దగ్గరైనా ఎగ్గేసో మనం పన్నులు సరిగ్గా కట్టకుండా ఉంటే సిబిల్ రేటు చాలా తక్కువగా ఉంటుంది. అట్లానే ప్రపంచంలో కూడా ఎవడైతే ఏ అయితే నాయకులు చెప్పిన మాట చెప్పినట్టు మరి వాళ్ళు డెవలప్మెంటు ప్రకారంగా వాళ్ళ కమిట్మెంట్ ప్రకారంగా నిబద్ధతగా చేసేవాళ్ళు ఉండని ఏ గ్రేడు లీడర్స్గా వాళ్ళు గుర్తించి దావోసు లాంటి పర్యటనలో సిఐఐ సమ్మిట్ల్లో వాళ్ళు పెట్టుబడులను ఆకర్షించడానికి అక్కడ బోర్డు మీద డిస్ప్లే చేస్తారు. ఇక్కడ కేటీఆర్కి కానీ అక్కడ జగన్కి కానీ ఆ దావోస్ సభలో ఆహ్వానాలు ఉండవు. ఆ దావోస్ సభలో ఎవడో వీళ్ళని పలకరించే వాళ్ళు కూడా ఉండరు. ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళు ఏ సభలకి ఇన్ని సంవత్సరాలు 8 సంవత్సరాల్లో కేటీఆర్ మరి IT మినిస్టరుగా IT రంగంలో ఉత్సాహవంతుడు, యువకుడు, మంచి వినయం విధేయతలు గల్లాడని పేరు తెచ్చుకున్నా కానీ మరి ఆయన దావోస్ సభలకు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అని అంటే ఇక్కడ బల్ల కింద చెయ్యి పట్టి వీళ్ళు డబ్బులు వసూలు చేసుకున్న వేలాది కోట్లు వసూలు చేసుకోవటం వలన అక్కడికి వీళ్ళకి నో ఎంట్రీ ఉంది. అందుగురించే ఈయన వెళ్ళలేదు. మొన్న పోయినా కానీ ఒక్క కంపెనీ కూడా రాలేదు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు పోయినప్పుడు అమరావతి ఇక్కడ రోడ్డు లేని ఒక మరి బిల్డింగ్ లేని అమరావతికి 30 లక్షల కోట్లు ఎంఓయూలు కుదుర్చుకున్నారంటే that is Chandrababu Naidu stamina, ఆయన యొక్క నిబద్ధత మీద, ఆయన అడ్మినిస్ట్రేషన్ మీద, ఆయన ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా మరి నీతి నియమాలుగా ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి ఆశించకుండా మరి పెట్టి ఇక్కడ విప్రో కంపెనీ కానీ, ఇన్ఫోసిస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ మరి ఈ కంపెనీలన్నీ కూడా ఆ రోజున ల్యాండ్ చేసినప్పుడు ఆయన శక్తియుక్తులన్నిటినీ వినియోగించి ఆయన యొక్క నీతి నియమాలకి తగ్గట్టుగానే అవి ఇక్కడ ల్యాండ్ అయినాయి. కానీ ఈ రోజున మీరు చెప్పినట్టు కాదు. మీరు వచ్చిన తర్వాత గత 8 సంవత్సరాల్లో గూగుల్ తప్పించి ఏదో చిన్న కంపెనీలు తప్పించి ఇంతవరకు రాలేదంటే అతిశయోక్తి కాదు, మీ యొక్క అవినీతికి నిదర్శనం. ఈ రోజున మునుగోడు గోడు ఎవడో వినే పరిస్థితులు లేకుండా ఉండే నిన్నటిదాకా. మునుగోడులో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఆయన రిజైన్ చేసిన తర్వాత అన్ని పార్టీలు ఓట్ల కోసం మరి నోట్లు కట్టలు పట్టుకొని మరి మునుగోడు బాట పడుతున్నారు. అంటే ఇప్పుడు మునుగోడు గుర్తు వచ్చిందనమాట. మునుగోడులో ఒక అభివృద్ధి లేదు, మరి ఒక పని చేయలేదు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో చేసిన అభివృద్ధి తప్పించి ఈ రోజు వరకు ఒక్క ఇటుక రాయి పెట్టిన పాపాన పోలేదు. ఈ రోజున మునుగోడులో ఓటుకి 5,000 కానించి 30,000 బట్టి కొనుక్కొని వందల కోట్లు వెదజల్లి మునుగోడు గెలవటానికి మరి బీజేపీ మరి టీఆర్ఎస్ పార్టీలు పోటాపోటీగా పోటీ పడతాం అనేది డబ్బు మయంగా చేసి రాజకీయాలని చేయటం వలన మరి ఈడీకి కానీ మరి ఎలక్షన్ కమిషన్కి కానీ మరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లకు కానీ మరి ఈ యొక్క అవినీతి డబ్బుల ప్రవాహం కనపడతలేదా? ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ఎవరో అమాయకుల్ని నీతివంతుల్ని బెదిరించడానికే మరి రాజకీయంగా ఉపయోగించుకున్నటువంటి నరేంద్ర మోడీ ఈ సంస్థల ఎన్నిటిని కోరలు పీకేసి వాటిని డిఫ్యూజ్ చేసి వాటిని చేతగాని పని సంస్థలుగా మార్చిన మీరు ఈ రోజున ఒక్క ఉప ఎన్నిక దేశవ్యాప్తంగా జరిగే ఒక మునుగోడు ఉప ఎన్నికని మరి అక్రమాలు లేకుండా, అన్యాయం లేకుండా, దొంగ ఓట్లు లేకుండా, డబ్బు ప్రవాహం లేకుండా నిర్వహించలేకపోవటం మీ యొక్క మరి ఈ వ్యవస్థలని కూలదోసిన దానికి దారుణమైన ఒక ఎగ్జాంపుల్గా మిగలబోతుంది. ఈ రోజున మీరు ఈ యొక్క మునుగోడు ఎన్నికలని ప్రపంచంలోనే అత్యంత కాస్ట్లీయెస్ట్ ఎన్నికలుగా చూడొచ్చు. ఇంతకుముందు హుజూర్బాద్ ఏదైతే ఉప ఎన్నిక ఈటెల రాజేందర్ ఎన్నికలు ఉన్నాయో 100 కోట్లు ఖర్చు పెట్టారు. మరి దళిత బంధు అని 1000 కోట్లు పంచినా మరి కేసీఆర్ గెలవలేదు. ఎందుకంటే ఈ రోజున కేసీఆర్ మరి తెలంగాణ యువతని ఉద్యోగాల పేరిట, నీళ్లు నియామకాల పేరిట యువతని, తెలంగాణ ప్రజలను వంచించి మరి సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణని నేను తెచ్చానని, చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని 1,00,000 కోట్ల ఇన్కమ్ సృష్టించి 10 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసి పరోక్షంగా 10 లక్షల మంది బతికేదానికి బీద బడుగ బలహీన వర్గాలందరినీ రంగారెడ్డి జిల్లాలని గోల్డ్ మైన్గా చేసినటువంటి ఆయన యొక్క త్యాగాలని మీరు స్తుతించకుండా ఆయనని మరి మీరు తోలనాడిన దానికి ఈ రోజున మరి తెలంగాణ అభివృద్ధి అనేది దానితోటే సాధ్యమైంది. ఈ అభివృద్ధి ఫలాలని మీరిద్దరూ చెట్టుకు పండిన మరి యాపిల్ కాయలాగా మీ కుటుంబం తెంచుకొని ఉన్నది. ఈ రోజున మేము అడుగుతున్నాము, నిన్న రాజగోపాల్ రెడ్డి అంటాడు, మీరు కేసీఆర్ కుటుంబం జైలుకు పోత తప్పదు, మీ యొక్క అవినీతి అరణానికి మరి వీటన్నిటికీ మరి మోడీ ప్రభుత్వం చూస్తా ఊరుకోదు, మరి మిమ్మల్ని జైలుకు పంపిస్తుంది అని అంటే ఈ రోజున 8 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు? మరి కాళేశ్వరం ఖర్చు పెట్టి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టింది ఎక్కడ, ఎప్పుడు, ఏ సంవత్సరం? కాగ్ తప్పు పట్టినా మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి ఈ డబ్బులు ఇట్లా నల్లదారి పడుతుంటే చూస్తా ఎందుకు ఊరుకున్నారు? ఆ రోజున మీరు కేసీఆర్ని బెదిరించి మీ కమిషన్లు మీరు తీసుకోవటం వలన మీరు మిన్నకుండారు. ఈ రోజున మీకు స్వార్థ బుద్ధితోటి తెలంగాణలో మీ యొక్క రాష్ట్రం, మీ యొక్క రాజ్యం మరి కొట్టేయాలని, తెలంగాణలో లక్షల కోట్ల ఇన్కమ్ని మీరు కాజేయాలని ఉద్దేశంతో మరి యూపీలో, దేశంలో ఎక్కడ జరిగినా మరి తెలుగు రాష్ట్రాల్లో అవినీతి పరుల్ని కొమ్ము కాసి దోసిన డబ్బుతోనే మీరు దేశంలో ఖర్చు పెడతాం వలన మరి తెలంగాణలో మీకు అధికారం మీద దుర్బుద్ధి పుట్టి కేసీఆర్ని బెదిరించడం జరుగుతుంది. బెదిరించడం ఎందుకో, మీకు నిజంగా ప్రూఫ్స్ ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ ఆస్తుల మీద మీరు ఎంక్వైరీ చేసి ఆయన ఇటువంటి ద్రోహి, ఇటువంటి దొంగ అని నిరూపించిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలి. ఈ రోజున కేసీఆర్ కూడా మరి తెలంగాణలో అభివృద్ధి చేసి నువ్వు నిస్వార్థపరంగా మరి నిజాయితీగా రాజకీయాలు చేసినట్టయితే మీరు మీ యొక్క ఆస్తులని ప్రకటించి, మీరు చిత్తశుద్ధితోటి మీ ఆస్తులను ప్రకటించి మీరు ఎన్నికల్లోకి రావాలి. అంతేగాని ఎవరు మరి సృష్టించిన సంపదని దోసుకొని వాళ్ళని పొద్దున్న లేచిన కానించి తోలనాడి నోరుంది కదా, టీవీలు ఉన్నాయి కదా, దొంగ సొమ్ముతోడు పెట్టుకున్న పత్రికలు టీవీలతోటి మరి మీకు రాజకీయం చేతగానని సవటలమి సన్నాసులు అని ఒప్పుకొని ఈ రోజున మరి అక్కడ పీకే లాంటి ఎవడో సలహాదారులు పెట్టుకుంటే, సలహాదారు అనేవాడు ఏదైనా పరిపాలన తప్పు ఉంటే మెరుగుపరుచుకోవడానికి, అభివృద్ధి చేయడానికి, ఇంకా అభివృద్ధిలో కొత్త పుంతలు దొక్కించడానికి, డబ్బు వేస్ట్ కాకుండా ఉండటానికి సలహాలు తీసుకుంటారు. ఇదేందిరా నాయన, దొంగ వ్యాపారాలు చేయడానికి, దొంగ కేసులు వేయడానికి పీకే లాంటి వాడు బీహార్ వాడు సలహాలు తీసుకుంటే మన రాష్ట్రం కూడా బీహార్ లాగా మూసేస్తారు. అందుగురించి ఏమంటున్నామంటే ఇప్పటికైనా మీరు సలహాలు తీసుకుంటే మంచి సలహాలు తీసుకోండి, మంచిగా అభివృద్ధి చేయండి, అందరికీ జీతాలు వచ్చేటట్టు చూడండి. ఈ రోజున 1,00,000 కోట్ల ఇన్కమ్ కలిగిన మరి హైదరాబాద్తో కూడిన తెలంగాణ అప్పుల పాలు కావటం, ఈ రకంగా మరి జీతాలు ఇచ్చే పరిస్థితి లేకపోవటం, ప్రతి నెల అప్పుల కోసం ఎదురు చూడటం, ఈ యొక్క పరిస్థితికి తీసుకొచ్చి ఈ రోజున ప్రజలని నడ్డి బజారులో మరి మేము వదిలిపెడతాం అది బాగా అనిపించట్లేదు. అందుగురించి ఇప్పటికైనా సరి చేసుకొని మరి ఈ మునుగోడు ఎలక్షన్ని నీతి నిజాయితీగా డబ్బు ప్రవాహాన్ని లేకుండా మరి ఎలక్షన్ కమిషన్ సిస్టమేటిక్గా మరి ఎన్నికలు జరిపించి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.